తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అచ్చంపేట పట్టణంలోని దశాబ్ది ఉత్సవాల కార్యక్రమం అచ్చంపేట పట్టణంలోని జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. మున్సిపాలిటీ జెండా ఆవిష్కరణ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రజాభవన్లో స్థానిక ఆర్టీఓ కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసి నియోజకవర్గం ప్రజలందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాలు రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్న క్రమంలో అచ్చంపేట పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతోంది. క్రమానికి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబ సభ్యులు, ప్రజల అభిమానులు, పట్టణ పుర ప్రముఖులు, సీనియర్ నాయకులు, మహిళలు, కవులు, కళాకారులు, ప్రజా సంఘాలు అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నారు.
ఇవాళ మున్సిపాలిటీ ఆఫీసులో తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటా ఉన్నాము. మరి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడే జెండా ఆవిష్కరణ గావించినటువంటి మున్సిపల్ చైర్మన్ నరసింహగౌడ్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్స్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దలు, పుర ప్రముఖులు, విలేకరులు అందరూ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దశాబ్ది ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ పెరేడ్ గ్రౌండ్లో, అదేవిధంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో, అన్ని కాన్స్టిట్యున్సీ నియోజకవర్గాల్లో హెడ్ క్వార్టర్స్లో ప్రతి గ్రామ గ్రామాన, మండలం మండలంలో అంగరంగ వైభవంగా దశాబ్ది ఉత్సవాలు ఇవాళ బ్రహ్మాండంగా జరుపుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ అచ్చంపేట మున్సిపాలిటీ ఆఫీసు ముందు మరి జాతీయ జెండా ఎగరవేసి ఈ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. అన్నిటి మించి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పండితుల నుంచి పామరుని వరకు అందరూ కూడా పాల్గొని తెలంగాణ రాష్ట్ర సాధనలో కృషి చేసి చాలామంది ఉద్యమకారులు ఇవాళ తన అన్ని రకాలుగా సాక్రిఫైస్ చేసి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎవరైతే కష్టపడ్డారో ఆ ఉద్యమకారులకు ఇవాళ రాష్ట్రంలో అంటే రాజధానిలో గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా అచ్చంపేట నియోజకవర్గంలో ఇక్కడే ఇది అమరవీరుల స్తూపం దగ్గర జెండావిష్కరణ చేసి అంబేద్కర్ చౌరస్తలో ఇవాళ అందరికీ సన్మానం చేయబోతా ఉన్నాం. ఉద్యమకారులకు అంటే దాదాపుగా మన అచ్చంపేట నియోజకవర్గంలో కొన్ని వేల మంది ఉన్నారు. కానీ ముఖ్యులకు అందరూ కూడా ముఖ్యులకు విద్యార్థి ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అదేవిధంగా కళాకారులు, విలేకరులు, తర్వాత రాజకీయ నాయకులు అందరికీ కూడా ముఖ్యులకు అందరికీ దాదాపు 250 మందికి ఇవాళ సన్మానం చేయబోతా ఉన్నాము. ఇది వారు పోరాడిన ఆ స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ వారికి ఇదొక ప్రశంసా పత్రం లాగా వారికి గుర్తింపు. మరి అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో చేర్చడం జరిగింది ఏమిటంటే ఉద్యమకారులకు వాళ్ళని గుర్తించి ఎవరైతే ఫ్రంట్ లైన్లో ఉండి పనిచేశారో వారికి గౌరవ వేతనం, అదేవిధంగా 250 గజాల ఏదంటే ఇంటి స్థలము, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, మరి అమరవీరులకైతే వాళ్ళకి 25,000 రూపాయలు ప్రతి నెల నెలకి ఇచ్చే ఒక కార్యక్రమం చేపట్టబోతా ఉన్నారు. మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు అన్ని రకాలుగా ఉద్యమకారులను, అమరవీరులను గుర్తించి వారికి సరి అయినటువంటి న్యాయం చేయాలనే ఆ ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అన్నిటికి మించి నల్లమల్ల గడ్డ ఉద్యమాలకు అడ్డ కాబట్టి నల్లమల్ల గడ్డలోనే జేఏసీ, జాయింట్ యాక్షన్ కమిటీ ఏదైతే ఉందో అది అన్నిట్లలో విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ అన్నిట్లలో జేఏసీ చేసి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మొదటిది ఉస్మానియా యూనివర్సిటీ అయితే రెండవది నల్లమల్ల అచ్చంపేట ప్రాంతం.
అడ్డా. జై.
కాబట్టి ఆ పేరున్నటువంటి ఈ గడ్డ మీద ఉన్నటువంటి ఉద్యమకారులందరినీ కూడా సన్మానించుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. కాబట్టి మీరందరూ కూడా దీంట్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.